హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలా, మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే మా మేడం అయితే ఒక చిన్న గిఫ్ట్ అయితే ఇచ్చింది నాకు. ఎందుకంటే ఇప్పుడు రంజాన్ ముందు కదా, సామాన్లు అయితే తెస్తారు. అలాగే వాళ్ళకి తెచ్చుకుంటా అండి. నాకు ఒక చిన్న క్యాబెట్ అయితే తెచ్చిచ్చింది. అది ఎలాగొచ్చిందంటే మన స్టెప్పులు స్టెప్పులు బాక్సులు బాక్సులు వచ్చిందని అనమాట. బాక్సుల కింద వచ్చేసింది, యాడి యాడ ఓ సింగిల్గా వచ్చేసినాయి. ఓ బాక్స్ క్యాబెట్ అయితే ఒక ఐదు స్టెప్పులు ఉండేది అనమాట తెచ్చేది. కానీ అది ఎలాగ చేసేది అని మళ్ళీ ఫోన్ చేసి అడిగాను, ఎలాగ బిగించుకోవాలని మళ్ళీ ఫోన్ చేసి అడిగాను. ఇలాగ ఇలాగ కానీ చూడు అని చెప్పింది. మళ్ళీ దాని మీద దానికి ఒక కాటన్ అనేది వస్తుంది కదా, అది ఫోటో అయితే తీసి పెట్టింది. అది తీసి పెట్టిన తర్వాత అయితే అది చూస్తా నువ్వు చూ చేయలే బిగించుకోలే అని అని చెప్పింది. నేనైతే బిగిస్తున్నా చూడండి. ఫస్ట్ స్టార్టింగు బిగించే విధానం ఎలాగుంటుందంటే ఇలాగైతే తీసేసుకోవాలా, బిగించుకోవాలా. అయితే స్టెప్పులు స్టెప్పుల కింద నేనైతే చాలా కన్ఫ్యూజ్ అయిపోయాను అబ్బా, అది అర్థం కాక బిగించుకోలేక. మళ్ళా ప్రస్తుతానికైతే ఎలాగో కింద మింద పడి వేసే దానికి స్టూళ్ళు వచ్చాయన్నమాట. చిన్న చిన్నవి ఒక రౌండ్ స్టెప్లో వచ్చాయి. అవి అర్థం కాలేదు నాకు. మామూలుగా అటు సైడు ఇటు సైడు అవి అన్నీ వేసేది బిగించేది అర్థమైంది కదా, కానీ అది అర్థం కాలేదు. కొంచెంసేపు అయితే కన్ఫ్యూజ్ అయితే వచ్చింది, మొత్తానికి కన్ఫ్యూజ్ అయితే పడాను. మళ్ళీ ఆలోచించి అయితే చేశాను. కానీ చిన్నగా ఎట్లా ఒకట కింద మింద పడి అయితే చేసేసానండి. ఇదైతే స్టార్టింగ్ అనమాట. మళ్ళీ తీస్తా, మళ్ళీ పెడతా, మళ్ళీ తీస్తా, మళ్ళీ పెడతా. ఎందుకంటే ఇంట్లో మాకైతే మన ఒక శుక్రవారమేనండి. శుక్రవారం మామూలు హాలిడే అనమాట. లేకపోతే శుక్రవారం కానీ మళ్ళీ ఎవరైనా మళ్ళా కొంతమంది ఫోన్ చేస్తారు. ఒక నెలలో వచ్చి కనీసం లేదంటే ఒక రెండు ఒక రెండు వారాలు మూడు వారాలు అలాగ హాలిడే ఉంటుంది అంతేను. లే మామూలుగా అయితే నాలుగు ఉండాల. ఎవరో ఒకరు ఫోన్ చేస్తూ ఉంటారు, కేకేస్తూ ఉంటారు కాబట్టి పోతూ ఉంటాము. ఆ ఒక్కరోజు ఉన్నా కానీ పొద్దున్నే మన ఇంట్లో పని ఉంటుంది కదా, మన ఇంట్లో ఎట్లా పని ఉంటుందో అలాగే పని ఉంటుంది అనమాట. ఒక్కరోజు వారంలో ఒక్కరోజు ఉంటే బట్టలు ఐరన్ చేసుకోవడం, బట్టలు ఉతుక్కోవడం, రూమ్ శుభ్రం చేసుకోవడం, తర్వాత వచ్చేసి ఏమన్నా వండుకొని తినడం అంట, ఇలాంటి ఇలాంటి పనులన్నీ చేసుకునే కూడా మధ్యాహ్నం అయితే అయిపోతుంది మాకు. ఆ రోజు కానీ శుక్రవారం కానీ ఇంట్లో ఉంటే కాదంటే ఒక గంట అర్ధ గంట లేటుగా లేస్తాం తప్పనిచ్చి అలాగ ఆ రోజు కానీ పనే ఉంటుంది మాకు. మధ్యాహ్నం దాకా డ్యూటీ డ్యూటీ తర్వాత డ్యూటీ అన్నిటి చేసుకుంటూ ఉంటాము. మధ్యాహ్నం నుంచి కొంచెం టైం ఉంటుంది, అప్పటి నుంచి ఒక హాలిడే ఉంటుంది. చూడండి కుదరక నా తలకాయ నా తల తిక్క, మళ్ళీ ఆలోచిస్తా, మళ్ళీ బీగేస్తా, మళ్ళీ వేస్తా, మళ్ళీ పెడతా, ఇలాగా తలకలు తలకిందులు పడినాను. ఎందుకు ఈ వీడియో పెడుతున్నా అంటే, ఎందుకంటే ఆవిడ ఎలాంటి వాళ్ళు అన్నా కానీ మనకు పెట్టిన వాళ్ళు కొట్టిన వాళ్ళు ఎప్పటికీ మర్చిపోకూడదండి, మర్చిపోకూడదు. అది మంచి పద్ధతి కానీ కాదనుకో అని నా ఓపెనింగు. మనకి ఏదో వాళ్ళు ఎలాంటిదన్నా కానీ వాళ్ళ మనసు తృప్తిగా మనస్ఫూర్తిగా మనకి ఇచ్చారు, మనము మనస్ఫూర్తిగా అయితే తీసుకోవాలా అని ఎలాగా. ఎందుకంటే ఇది స్టార్టింగ్ అనమాట. ఇప్పటి నుంచి మాకు రంజాన్ వచ్చేస్తున్నది కదా, ఇంకా రంజాన్ కోసం రోజు పోతానే ఉంటారు, తెస్తానే ఉంటారు, పోతానే ఉంటారు, తెస్తానే ఉంటారు. మా ఆడోళ్ళు మగోళ్ళు అని తేడానని ఏమి ఉండదండి కువైట్లో. ఏ పని ఒకవేళ లైట్లు తుడిసేయాలన్నా, క్లీన్ చేయాలన్నా, లైట్లు పాడు చిన్న చిన్న లైట్లు బిగించుకోవాలన్నా ఒక పని మనుషుల దగ్గరనే చేపిస్తారు. మళ్ళీ ప్రతి ఒక్కటి ఏ శోభా సీట్లు, ఏ జూలియాలు అవన్నీ చేయాలన్నా అలాంటివన్నీ పని మనుషుల దగ్గరనే చేపిస్తారు. ఈ పండగకైతే ఇప్పటి నుంచే స్టార్టింగు ఇంకా ఉతికి ఆరేసుకుంటారనమాట. పై పై సబ్బు పెట్టి ఉతికేసేసి మళ్ళీ బయ మళ్ళీ ఎత్తుకో మళ్ళీ అయితే ఆరేసేస్తారు, అలాగ పని చేసేస్తారు. ఇంకా స్టార్టింగు వాళ్ళ ఇంట్లో ఎందుకంటే ఇలాంటి చిల్లర మాత్రం చాలా తెచ్చుకుంటారు కువైట్ వాళ్ళు, చాలా తెస్తారు. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం మీడియా చూసి ప్రతి ఒక్క ఇంట్లో ఉండే వస్తువు ఇది. ప్రతి ఒక్క ఇంట్లో ప్రతి ఒక్క కువైట్ వాళ్ళు వాడే వస్తువు. ఎందుకంటే చిన్న చిన్న సామాన్లు పెట్టుకునేదానికి ఒక గో బట్టలు కానీ, లేదు చెప్పులు కానీ, హ్యాండ్ బ్యాగులు కానీ, అలాగా పత్తి ఏమన్నా చిల్లర సామాన్లు, బోకులంట, మన స్పూన్లంట అలాంటివి పెట్టుకునేదానికి ప్రతి ఇంట్లో వాడే వస్తువు అది. అవి అయితే ఖచ్చితంగా తెస్తారు కాబట్టి. ఎందుకంటే ఆ కంగారులో ఎట్లా భిన్న భిన్న ఎట్లా పని అయిపోలా, వాళ్ళు ఏం చేస్తారు, చెయ్యి చెయ్యి బిగిచ్చు బిగిచ్చు అని వాళ్ళు కంగారు పెట్టేస్తారు. అలాంటి వాళ్ళు వీడియో చూసి నేను కంగారు పడినట్టు మీరు కంగారు పడకన్నా, నాకు అర్థం కానట్టు మీకు అర్థం కాకన్నా ఈడియో ఈడియో అయితే చూస్తా.
బాగా అయితే ఆటోమేటిక్గా అయితే క్యాబెట్ అయితే రెడీ చేసేసుకోవచ్చు, బిగించుకోవచ్చు. నేను నాకైతే ఈడియా లేక నేను అక్కడ బి చూసా, ఇక్కడ బి చూసా, ఆహా నా వల్ల జరగట్లా, ఎన్నిసార్లు పీకా, ఎన్నిసార్లు పెట్టా, అది బిగించే గుడికి నాకైతే కనీసం లేదంటే ఒక ఒక గంట ఇరవై నిమిషాలు పట్టింది అబ్బా అది బిగించుకోవడానికే నాకు. నేను మళ్ళీ నాకు ఈ ఆలోచన వచ్చింది, అరే ఇది పత్తి వాళ్ళు పత్తి కోయట వాళ్ళు తెచ్చేది వాడే వస్తువు కదా, ఒక వీడియో చేసి పెడితే ఒకవేళ ఇంకొకరికి ఎవరికైనా ఉపయోగపడచ్చునేమో. ఎందుకంటే ఈడ బిగించే చూసి ఆడ టక్కుమని బిగించేసేయచ్చు అనని. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంట్లో కానీ చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా కోవిట్లో ప్రతి ఒక్కరూ వాడే వస్తువు అది. ఇవన్నీ తెచ్చి పని మనుషుల మీదనే వేసేస్తారు, బిగించండి, అవి పెట్టండి, ఇవి పెట్టండి అని. అప్పుడు మనకు అర్థం కాక తేరాడుకుంటూ ఉన్నామనుకో అరుస్తారు. ఆ అరచడము ఆ గొడవలు ఎందుకు, ఈడి అలా చూస్తా చూస్తా అయితే క్యాబెట్ అయితే రెడీ చేసేయచ్చు. నేనైతే మొత్తానికి నాలుగు స్టెప్పులు అయితే రెడీ చేసేసా. ఇదైతే ఐదో స్టెప్ అయితే రెడీ చేసేస్తున్నా చూడండి. కింద పడి మింద పడి అయితే ప్రస్తుతానికైతే <laughs> రెడీ చేసేసాను. కాకపోతే అది కాదు ఏరేది పెట్టాను, అది తీసి దీన్ని పెట్టుకోను, ఇది తీసి అది పెట్టుకోను, సరిపోయిందనమాట నా పని. ఇలాగా ఇలాగ తిప్పలు పడకన్నా నాకులాగా ఎవరు తిప్పలు పడకన్నా ఎవరైనా ఉండే వాళ్ళు ఉంటే చూడండి నేను ఎంత తిప్పలు పడుతున్నానో, కిందికి మిందికి అది తీసి ఇది, ఇది తీసి అది.